ఫ్రెండ్స్, ఈరోజు క్యాపిటల్ అమరావతిలోని ఐకానిక్ టవర్స్ వర్క్లు ఎలా జరుగుతుందో చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఐకానిక్ టవర్ ఫోర్ అండి. ఐకానిక్ టవర్ ఫోర్ దగ్గర బేస్మెంట్ వర్క్ జరుగుతుంది. బేస్మెంట్ కాంపౌండ్ రిటైనింగ్ వాల్ అంటారు దీన్ని. రిటైనింగ్ వాల్ అంటే మనకి వర్షాలు వచ్చినా సరే లోపలికి వర్షం రాదు, వాటర్ అనేది లోపలికి రాదు, దాన్ని రిటైనింగ్ వాల్ అంటారు. వర్షాకాలం వచ్చినా సరే ఇబ్బంది లేకుండా రిటైనింగ్ వాల్ అనేది మన ఐదు టవర్లకి చుట్టూ కంప్లీట్ చేస్తారండి ఫస్ట్. దానికి ప్యారలల్గా మిగతా వర్క్ జరుగుతూ ఉంటాయి. ఈ ఐకానిక్ టవర్స్ ఫైవ్లో ఈ ఐదు టవర్స్లో నూట నలభై ఐదు ప్రభుత్వ విభాగాలు ఉంటాయండి. అన్ని విభాగాలు ఈ మొత్తం ఈ ఐదు టవర్లోనే ఉంటాయి. ఈ ఐదు టవర్లు మొత్తం కలిపి ముప్పై రెండు ఎకరాలు ఉంది. ముప్పై రెండు ఎకరాల్లో ఐదు టవర్లు కడుతున్నారు. ప్రస్తుతం మీరు చూస్తుంది టవర్ ఫోర్. టవర్ ఫోర్ వచ్చేప్పటికి థర్టీ నైన్ ఫ్లోర్స్, అన్ని నాలుగు టవర్స్ కూడా థర్టీ నైన్ ఫ్లోర్స్ ఉంటుంది. Basement ground floor plus thirty nine floors కలిగి ఉంటాయండి. ఐదో టవరు మన హైకోర్టు పక్కనే వస్తుంది. అది సీఎం ఆఫీస్ సీఎం ఆఫీస్ గారు ఆఫీస్ కూడా అక్కడే ఉంటుందండి. ఈ ఐదో టవర్ అనేది ఫార్టీ నైన్ ఫ్లోర్స్ ఉంటుందండి. Basement ground floor plus forty nine floors ఉంటుంది. దాంట్లో సీఎం ఆఫీస్ ఉంటుంది, పైన హెలిప్యాడ్ కూడా ఉంటుంది ఐదో ఫ్లోర్ ఐదో టవర్ నెంబర్ ఫైవ్లో. ఈ అన్ని టవర్లు కలిపి గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి వస్తుందండి. ఐదు ఫ్లో ఐదు టవర్లకి ఒక్కో టవర్లో నుంచి ఇంకో టవర్ ఇంకో టవర్ నుంచి వెళ్ళడానికి మధ్యలో చైనాలో చూపిస్తారు కదా, చైనా సింగపూర్లో ఉంటుంది కదా గ్లాస్ బ్రిడ్జ్. గ్లాస్ బ్రిడ్జ్ అనేది వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది మూడో ఫ్లోర్ నుంచి స్టార్ట్ అయ్యిందండి. ఇక్కడ చెప్పిన వాళ్ళు ఇక్కడ చెప్పిన విధానం బట్టి మనకి మూడో ఫ్లోర్లో స్టార్ట్ అవుతుందండి గ్లాస్ బ్రిడ్జ్ అనేది. ఏ ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళాలన్నా సరే మినిస్టర్స్ కానీ వీళ్ళంతా వెళ్ళ అంబులెన్స్ వెళ్ళాలన్నా గ్లాస్ బ్రిడ్జ్ ద్వారా ఒక ఫ్లోర్ నుంచి ఒక ఫ్లోర్కి వెళ్ళొచ్చు. ఈ టవర్స్ మధ్యలో పాలవాగు కూడా ప్రవహిస్తుంది. పాలవాగు చాలా అందంగా దానికి డిజైన్ చేశారు. టవర్ల చుట్టూతా పర్యావరణ విధంగా వాగు ఒకటి, వాటరు మధ్యలో టవరు చాలా అందంగా ఉంటాయండి. ఆల్రెడీ కట్టిన తర్వాత ఆ లుక్కే వేరు.
ఇది రిటైనింగ్ వాల్ అండి. ఇది చాలా స్ట్రాంగ్గా దానికి ఇరవై ఐదు ఫీట్ల వరకు పైకి హైట్ లేపుతారండి. ఈ టవర్స్ ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిద్దా అని ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ ఐదు టవర్లు నిర్మాణ ఖర్చు వచ్చేప్పటికి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లుగా అంచనా వేయబడిందండి. మార్చి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి అవుతుంది అని లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఆరు మార్చి ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిది అంటే టూ ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నారు. Ninety nine percent two years కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్లో అయిపోవచ్చు. ఎందుకంటే ఈ డయాగ్రిడ్ టెక్నాలజీ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది మీరు చూస్తుంది టవర్ ఫైవ్. ఈ టవర్ ఫైవ్ దగ్గర ఆల్రెడీ కొంత కాంక్రీట్ కూడా పోసారండి. చూడండి, ఇప్పుడు మీరు చూసింది కదా, అది ఆల్రెడీ కాంక్రీట్ రెండు మూడు రోజుల క్రితం పైకి కాంక్రీట్ వెళ్ళిపోయింది. వీళ్ళు కూర్చున్న దగ్గర నుంచి డైరెక్ట్ ఒక పది పది ముప్పై నాలుగు ఫీట్లు కాంక్రీట్ పైకి లేపారండి. చూడండి, కింద ఉన్న వ్యక్తికి పై ఉన్న వ్యక్తికి మధ్యలో ఉన్నది కదా, ఇది మొత్తం కాంక్రీట్ ఫిలప్ చేశారండి. నాలుగు రోజుల క్రితం కాంక్రీట్ ఫిలప్ అయిపోయింది. డయాగ్నిక్ టెక్నాలజీలో అవి తీసుకొచ్చి మన గడ్డల్స్ అవి తీసుకొచ్చి ఫిలప్ చేయడం ఆలస్యం. దీనికి ఫైవ్ అనేది చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది. ఫస్ట్ టవర్ ఫైవ్ అయితే రెడీ అయిపోయిందండి. మిగతా నాలుగు టవర్ల కంటే టవర్ ఫైవ్ అనేది ఫాస్ట్గా అవుతుంది, తొందరగా. అది ఫార్టీ పెద్ద టవరు, ఫార్టీ నైన్ క్రోర్స్, కానీ వర్క్ కూడా చాలా ఫాస్ట్ జరుగుతుందండి టవర్ ఫైవ్ దగ్గర. ఈ టవర్లు మొత్తం నిర్మాణ ప్రాంతం అనేది నాలుగు లక్షల ఎనభై ఐదు వేల చదరపు మీటర్లు అండి. అంటే సుమారు అరవై తొమ్మిది లక్షల చదరపు అడుగులు, ఒకటి పాయింట్ జీరో ఫైవ్ లక్షల చదరపు మీటర్ల బేస్మెంట్ పార్కింగ్. పార్కింగ్కి ఒక్కో టవర్కి ఒక్కొక్క ఎకరం ఇస్తారండి.
ముఖ్యమంత్రి ఉండే టవరు టవర్ ఫైవ్ అండి. అక్కడ హెలికా హెలి హెలిప్యాడ్ కూడా ఉంటుంది. ఫార్టీ నైన్ ఫ్లోర్స్ పైన హెలిప్యాడ్ వస్తుంది. Fifty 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 one floors అని వాళ్ళు చెప్తున్నారు. హెలిప్యాడ్కి బేస్మెంట్ అంటే దానికి సపోర్ట్ కూడా ఉండాలి కదా, ఇంకా రెండు టవర్స్ ఎక్కువగా. ఇంజనీర్స్ అయితే ఫిఫ్టీ టూ అని చెప్తున్నారు. ఫిఫ్టీ టూ కాదు సార్, ఫార్టీ నైన్ అంటే హెలిప్యాడ్ ఉంటుంది కదా, హెలిప్యాడ్కి కూడా అది కూడా క్యాలిక్యులేట్ చేసి ఫిఫ్టీ టూ దాకా వస్తుంది అని చెప్పారు. ఆఫీసులు మాత్రం ఫార్టీ నైన్ ఫ్లోర్ వరకే ఉంటుంది. మిగతా వన్ ఫ్లోర్ టూ ఫ్లోర్స్ అనేది హెలిప్యాడ్కి సంబంధించిన నిర్మాణం ఉంటుంది. మీరు కొత్తగా ఈ ఛానల్కి వచ్చినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మరిన్ని వీడియోలు తీసుకోవడానికి మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. Please like, share and subscribe. మన అమరావతిని లైక్ చేసే వాళ్ళు మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల మరికొంతమందికి వీడియో ఫార్వర్డ్ అవుతుంది. Thank you very much. Thank you for watching.